అంటే నువ్వు పార్వతమ్మ కొడుకు వంశీకృష్ణవా?
అవునండి, మా అమ్మగారు మీకు తెలుసా?
తెలుసా ఏమిట్రా, మీ అమ్మ స్వయానా నాకు చెల్లెలు బాబు, నేను నీ మేనమావనరా.
మామయ్య,
అమ్మ శిరీష, వీడు నీ బావమ్మ. శకుంతల, వీడెవడో కాదు, మన పార్వతమ్మ కొడుకు.
ఓహో, అంటే వీడా సిగ్గులేని కుటుంబంలో పుట్టినవాడన్నమాట. మీరేంటి నా మేనల్లుడు నా పార్వతమ్మ కొడుకని చంకలగేసుకుంటున్నారు? అంటే వీడు నా కూతురుకు వరసవుతాడు కాబట్టి వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలనా? వీడా పార్వతమ్మ కొడుకని తెలిసిన మరుక్షణమే వీణ్ణి ఇక్కడికిక్కడే నరికి పాతేయాలి. కానీ వీడు చిన్నప్పుడే విదేశాలకు వెళ్లిపోయాడు కాబట్టి, జరిగిన గతమేమిటో తెలియదు కాబట్టి వీణ్ణి క్షమించి వదిలేస్తున్నాను. ఒరేయ్, మీ కుటుంబం ఎంత నీచమైందో మీ అమ్మ పేరు ఎత్తగానే ఈ శకుంతలాదేవి ఎందుకింత ఆవేశపడుతుందో తెలుసుకోవాలంటే వెళ్ళి మీ అమ్మని అడుగు, చెప్తుంది.
బాబు, ఒకవేళ ఆవిడ గారు చెప్పడానికి సిగ్గు లజ్జ పడితే ఊళ్ళోకెళ్ళి ఏ ఊరకొక్కనైనా అడుగు, అక్షరం మర్చిపోకుండా గతం మొత్తం కక్కేస్తుంది.
ఏ శిరీష, తారకవే, నోరు మూసుకుని పద.
అమ్మా అది కాదమ్మా.
ఒరేయ్, ఇంకొక్కసారి నా కూతురు వైపు కన్నెత్తి చూసావో ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త. ఇదిగో అమ్మాయిలు, మీ ప్రిన్సిపాల్ గారితో చెప్పండి, శిరీష్ ఈ రోజు నుంచి చదువు మానేస్తుంది, కాలేజీకి రాదని.
అది కాదే, వాడంటే నీకు ఇష్టం లేకపోతే అమ్మాయికి నచ్చ చెప్పాలి గాని మధ్యలో కాలేజీ మానిపించి.
ఏమిటి నోరు లెగుస్తుంది? దాన్ని ఇంకా ఇక్కడే ఉంచి చదివిస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు.
మీ పెద్దలందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. మన కుటుంబాల మధ్య ఉన్న దూరానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. మా కుటుంబంపై పడ్డ మచ్చకు నేను బాధ్యుణ్ణి కాదు. పెద్ద మనసుతో ఆలోచించి మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆశీర్వదించడం కాదు, మళ్ళీ మా మేనగోళ్ళంక కన్నెత్తి చూసావంటే కళ్ళు పీకేస్తా, తలదిప్పి చూసావంటే తల నరికేస్తా.
శిరీష, నన్ను నా ప్రేమను నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
అయిన వాళ్ళందరినీ కాదని నాతో రావడానికి సిద్ధమేనా?
ఎస్.
ఇచ్చిన కౌగిలే నిశ్చయతాంబూలంగా, పెట్టిన ముద్దే పెళ్లి ముహూర్తంగా వధూవరులమై మీ ముందుకొస్తాం. ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉండండి.
శిరీష!
వంశీ, వంశీ, ఒరేయ్ వంశీ, బాబు, వంశీ, వంశీ, అన్నయ్య, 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 నా బిడ్డని కాపాడండి. ఒరే తమ్ముడు, నీకు దండం పెడతాను, నా బిడ్డని కాపాడరా.
అన్నయ్య,
అన్నయ్య, నేను అన్నయ్య, వాడు తమ్ముడు, ఇది తోడబుట్టిందన్న జ్ఞానం నీకుంటే ఒక్కగానొక్క మేనల్లుణ్ణి పొట్టలు పెట్టుకోవాలని చూస్తావా?
అన్నయ్య, నువ్వు నువ్వు కూడా ఇదే మాట అంటున్నావా? నా మేనల్లుడిని నేను చంపుకుంటాను అన్నయ్య. ప్రమాణ పూర్తిగా నాకేమీ తెలియదు అన్నయ్య.
ఈ జన్మకి నీకు తెలవదు. ఎందుకంటే నీ పెళ్ళాం మెళ్ళలో పసుపు తాడు కట్టిన రోజే నువ్వు ముఖానికి పసుపు రాసుకుని ఆడదానిలో అత్తారింట్లో పడున్నావు. వెళ్ళు. చూడు, నువ్వు ఇంటికెళ్ళేటప్పుడు కిరాణా కొట్లో నూనె తీసుకెళ్ళు. నా మేనల్లుడు బ్రతికాడో అది మీ ఇంట్లో పిండి వంటలకు పనికొస్తుంది. వాడికేదైనా జరిగితే అదే నూనె నీకు, నీ పెళ్ళానికి, నీ బామ్మరిదికి తల దగ్గర దీపాలు పెట్టడానికి పనికొస్తుందని గుర్తుంచుకో.
ఇంకోసారి వాడు ఊసెత్తావో కూతురని కూడా చూడకుండా చంపేస్తాను, జాగ్రత్త.
ఒక్క విషయం గుర్తుంచుకో మమ్మీ, వంశీకి ఏమైనా జరిగితే నువ్వు నన్ను చంపడం కాదు, నేను నిన్ను చంపి జైలుకెళ్తా.
ఏమిటి తల్లిని నన్ను చంపుతావా?
ఏ కన్న కూతుర్ని నన్ను చంపుతానన్నప్పుడు నిన్ను చంపుతానంటే తప్పొచ్చిందా?
ఆహా, అయితే నా మాట కూడా విను. వాడు అదృష్టం కొద్ది బతికి బయటపడ్డా నీ మెడలో తాళి కట్టేది మాత్రం గిరిబావి అన్న సంగతి మర్చిపోకు.
వంశీ బతకడం అంటూ జరిగితే ఆ గిరిగాడు నా మెళ్ళ తాళి కట్టడం కాదు కదా, ఈ చుడిదార్ మీద చెంకి కూడా పేకలేడు.
ఛీ, ఎంతకు తెగించావే సిగ్గులేనిదానా.
చలాయ్, ఆ వంశీగాడు బతికాడు, ఆసుపత్రి నుంచి ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నారు.
ఆ లాఫింగ్ లో అర్థం ఏమిటి నాన్న?
ఏం పీక్కుంటారో పీక్కోమని నాన్న.
ఆహా,
ఆ
పిలిస్తే మేమే పైకొచ్చి నీకేం కావాలో తెచ్చిచ్చేవాళ్ళం కదయ్యా.
శిరీష కావాలి, తీసుకురండి.
ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకో.
నేను శిరీషను చూడాలి.
చూడకపోతే చస్తావా?
ఎస్.
అయితే వెళ్ళి చావరా. ఏం మందు పెట్టిందో గానీ ఆ దరిద్రపు.
ఒరేయ్, శిరీష గురించి ఇంకొక మాట జారావంటే.
ఏం చేస్తావురా? చంపుతావా? చంపు. ఒక ఆడదాని కోసం మేనమామను చంపిన ఘనుడిగా చరిత్రలో మిగిలిపోతావు. చంపు. ఇన్నాళ్ళు నువ్వు కావాలనుకున్న ప్రతిదీ నీకు ఇచ్చాం, కానీ ఈ రోజు మేము వద్దనుకున్న దాన్ని నువ్వు అడుగుతున్నావు.
ఎస్, నాకు శిరీష కావాలి.
ఆ పిల్ల కోసం ప్రాణాలు వదలడానికి సిద్ధపడ్డ నువ్వు ఈ తల్లి కోసం రెండు నిమిషాలు ఆగలవా బాబు? చాలా సంతోషం బాబు, తల్లి మాటను గౌరవించావు. ఈ తల్లంటే నీకేమాత్రం ప్రేమున్నా నిన్ను పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించింది ఈ మేనమామలే అన్న విశ్వాసం నీకుంటే నువ్వు ప్రేమించాల్సింది, పెళ్లి చేసుకోవాల్సింది ఆ పిల్లని కాదురా. పద. దాని మత్తులో పడి ఇదెవరో దీని పేరేమిటో కూడా మర్చిపోయి ఉంటావు. దీని పేరు శారద బాబు. స్వయానా నీ తోడబుట్టిన అక్క కూతురు. బావిలో కప్పలా బయట ప్రపంచం తెలియకుండా నాలుగు గోడల మధ్య బ్రతుకుతున్న నీ మేనగోడలురా. అక్క కూతురు కదా అని రక్త సంబంధం కలుపుకోవడానికి నిన్ను చేసుకోమనటం లేదు. దీని పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకున్నాక అప్పుడు నిర్ణయించుకో దేన్ని చేసుకోవాలో దేన్ని వదులుకోవాలో.
అయ్యా, మందడం జమీందారిణి శకుంతలాదేవి గారి కుమారుడు చిరంజీవి శేషబాబు గారికి కిలారు జ్ఞానేశ్వరరావు గారి కుమార్తె చిరంజీవి పద్మావతీదేవినిచ్చి కళ్యాణం జరిపించుటకు పెద్దలు నిశ్చయించినారు. కావున తాంబూలాలు స్వీకరించవలసిందిగా కోరడమైనదే. నిశ్చితత్వం సుఖే భవ, నిశ్చితత్వం సుఖే భవ, నిశ్చిత.
శకుంతల, తాంబూలాలు పుచ్చుకునే విషయం మొగుడుకు నాకు చెప్పకపోతే చెప్పకపోయావు, కనీసం కొడుకైనా చెప్పావా?
ఇదే తాంబూలాలు మా అన్న కూతురుతో కాకుండా మీ చెల్లెల కూతురుతో పుచ్చుకుంటే ఈ మాటే అడిగేవారా?
చెల్లెలు కూతురు అన్న కూతురు అని కదా చూడాల్సింది. అబ్బాయి ఇష్టా ఇష్టాలు.
అబ్బాయి పద్మావతిని ప్రేమిస్తున్నాడు.
ఈ ప్రేమలు గేమలు నాకు అనవసరం. అసలు మీ వాళ్ళంటేనే నాకు గిట్టదు. ఆ కుటుంబంతో సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నాకు మా అన్నయ్య ముఖ్యం. మా అన్నయ్య కూతురే నా కోడలవుతుంది.
శకుంతల!
నా మాట కాదని ఈ సంబంధం ఆపాలని చూశారో నా శవాన్ని చూస్తారు.
I'm sorry, నేను పద్మను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను.
నువ్వు మాటే ఇచ్చావురా, అవతల నేను తాంబూలాలు పుచ్చుకున్నాను.
ఎవరినడిగి పుచ్చుకున్నావమ్మా? పెళ్లి చేసుకోబోయేది నువ్వా నేనా?
<laughs> నీకేది మంచిదో నాకు తెలీదా బాబు?
నాకేది ఇష్టమో మీకు తెలీదు. నీకోసం ఇష్టం లేని దాని మెల్లో తాళి కట్టాల్సిన అవసరం నాకు లేదు. నేను అత్తయ్య గారు అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
పోన్లే చల్లమ్మ, నా కూతురు ఎట్టకు పువ్వులు జల్లించుకుంటూ వెళ్ళిపోయింది. నీ కోడలన్నా పువ్వుల్లో పెట్టి చూసుకో.
దాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, లేక పుట్టింటికే పంపిస్తాను. చూస్తూ ఉండు.
ఏ బావ కోసం నువ్వు ప్రాణాలు పోగొట్టుకున్నావో అదే బావ మూలంగా ఆడి పెళ్ళం ప్రాణాలు పోగొట్టుకున్నట్టుగా చేయకపోతే నేను నీ బాబును కాదమ్మా.
ప్రియమైన బావకి, నీకు అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా? నాకిప్పుడు ఆరో నెల, ఆరోగ్యం బాగానే ఉంది. నిన్న హాస్పిటల్లో స్కాన్ చేశారు, ఆడపిల్లని చెప్పారు. త్వరలో కానుపు రావచ్చని డాక్టర్ చెప్పారు. నాకేదో భయంగా ఉంది బావా. నువ్వు తప్పకుండా ఆ సమయానికి వస్తావు కదూ?
Hello,
అలో అలో అలో, చిన్న ఇన్ఫర్మేషన్ అండి అయ్యా. ఎవడి బిడ్డకాడు పాదరవటం మామూలేనండి అయ్యా. నీలాగా ఇంకోడి బిడ్డకు పాదరయ్యే అదృష్టం నూటికో కోటికో ఏ ఒక్కడికో దక్కుతుందండి అయ్యా.
what nonsense you are talking?
Excuse me, తమరు చేసిన మూడు నిద్రలకే మీ ఆవిడ పొల్ల మామిడికాయలు తినేసింది అనుకుంటున్నారా? ఏమైతేనే కష్టపడకుండానే పాదరైపోతున్నారు. కంగ్రాచులేషన్స్ అండయ్యా.
రేయ్, ఎవర్రా మాట్లాడేది?
ఎవర్రా నా పెళ్ళం పక్కన పడుకునేది అని అడుగుతాను అనుకుంటున్నాను. ఎవరు చేశారేంటండి అయ్యా?
ఎవరు?
లగెత్తుకుని మీ ఊరు వెళ్ళిపోండి అయ్యా. మీ పాలు ఏ పిల్లి తాగుతుందో ప్రత్యక్షంగా చూసుకోండి అయ్యా.
లక్ష్మి, లక్ష్మి, ఎవరో వస్తున్నట్టున్నారు. ఇప్పుడు ఏం చేయమంటావు? లక్ష్మి, లక్ష్మి!
ఒరే, చూసావుగా ఆ సినిమాలో నూతన్ ప్రసాద్ ఎలా చేశాడో అలాగే మక్కికి మక్కి చెయ్యాలి.
చేస్తానండి.
నిన్ను కాలువ కింద మూడు ఎకరాల భూమికి ఓనర్గా చేసి బోరింగ్ పంపు బోనస్గా ఇస్తారు.
అమ్మాయి గారు, అబ్బాయి పుడితే మా అయ్య పేరు పెట్టుకుంటారా అండి? మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నానండి. బిడ్డ పుట్టాకండి ముగ్గురం కలిసి పారిపోదామండి.
ఎన్నింటి వాసాలు లెక్క పెడతా ఉంటారా? నా మేనల్లుడికి అన్యాయం చేస్తావా? రా బయటికి రా. ఏట్రా నవ్వు? అన్నం పెట్టిన చేయికి ద్రోహం చేస్తావా?
అత్తయ్యా,
నువ్వు ఊరుకో. ఏమిటన్నయ్యా ఇది?
ఆడిని చంపింది నా స్వార్థం కోసం కాదమ్మా, నీ ఇంటి పరువు కాపాడటం కోసం.
మా ఇంటి పరువు కాపాడానిక? ఏమిటయ్యా ఏమిటయ్యా నువ్వు అనేది?
అవును బావా, కానీ కారణం మాత్రం చెప్పను. అమ్మా పద్మ, నువ్వేం భయపడకు, నేను నిజం చెప్పను కాక చెప్పను.
ఏమిటమ్మా నిజం?
నాకేమి తెలియదు అత్తయ్యా.
ఆ మాట మీద ఉండమ్మా, నువ్వు చెప్పొద్దు, నేను అంతకంటే చెప్పను.
నేను చెప్తాను.
నువ్వెప్పుడొచ్చావురా?
ఆగో. మావయ్యలా నాకు చంపే ధైర్యం ఉంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపేవాణ్ణి.
అంటే బాబు, కానీ నేను ఎందుకు చంపాను నీకు తెలుసా?
తెలుసు మావయ్య.
అయితే ఆ నిజాన్ని కడుపులోనే ఉంచుకో బాబు, బయట పెట్టబోక. బయటపడిందంటే మన కుటుంబం పరువు బజారు పడిపోద్ది.
ఇంకా ఈ బజార్ దాన్ని కాపాడటం కోసం తాపత్రయపడతావు ఎందుకు మావయ్య? ఇది ఆ కృష్ణమూర్తి గారితో పడుకున్న రోజునే మన పరువు రోడ్డున పడింది.
శేషు,
అవునన్న, దీని కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేను కాదు, చచ్చిన ఆ కృష్ణమూర్తి గాడు.
నీకేమైనా పిచ్చి పట్టిందేమిట్రా?
అల్లుడు చెప్పేది నిజం బావా. ఆ కృష్ణమూర్తి గారికి నీ కోడలికి పెళ్లి కాక ముందు నుంచే సంబంధం ఉంది. ఆ విషయం అప్పుడే చెబుదాం అనుకుంటే నా బిడ్డను చేసుకోలేని కచ్చతో ఈ పిల్ల మీద నిందలేస్తున్నారని మీరందరూ ఎక్కడ తిడతారోనని నోరు నొక్కుకున్నా. కాపురాన్ని నిలబెట్టుకోమ్మా.
ఛీ! దీంతో మళ్ళీ నా కొడుకు కాపురం చేయటమా? నా ప్రాణం పోయినా ఒప్పుకోను. ఏమండి, కోరి కోరి మీ మేనకోడల్ని చేసుకున్నందుకు బాగానే శాస్తి చేసింది. పాపిష్టిదానా, నా కొడుకు జీవితం నాశనం చేశావు కదే. ఒరేయ్, ఇక మీదది నీ పెళ్ళాము కాదు, నా కోడలు కాదు. దీని పుట్టింటికే వెళ్తుందో లేదా వారితో బల్లకాడికి వెళ్తుందో దాని ఇష్టంగా. పదరా లోపలికి. ఏం చూస్తున్నారు? అందరూ వెళ్ళండి లోపలికి. ఏమండి, పదండి లోపలికి, పదండి అంటే. పోవే.
నీ మూలంగా నా కూతురు చచ్చిపోయిన తర్వాత నిన్ను మాత్రం సుఖంగా ఎలా కాపురం చేయనిస్తానే? నిన్ను నా కూతురు దగ్గరికే పంపిస్తా.
శకుంతల, బయటికి రావే. శకుంతల, బయటికి రా. రావే.
ఎవడ్రా వాడు?
నువ్వు అసలు ఆడపుట్టక పుట్టావంటే
ఒరేయ్, ఈ మాట నువ్వు అడగాల్సింది నీ మేనకోడలిరా.
నిన్ను.
చంపాల్సింది మమ్మల్ని కాదురా, నీ మేనగోడల్ని. ఎందుకంటే నీ మేనగోడలు తిరిగిపోతు కాబట్టి. నీ మేనగోడలు మొగుడు కన్నుకప్పి పనోడితో సంబంధం పెట్టుకుంది కాబట్టి. ఆ పనోడి మూలంగానే అది తల్లి కాబోతుంది కాబట్టి. మీలో నిజాయితీ ఉంటే ముందు దాన్ని చంపండి.
రేయ్, పురుగులు పడి చస్తారా మీరు?
అన్నయ్య, ఆ కండువా పట్టుకోండి. పద్మ, పద్మ,
నాకే పాపం తెలీదు.